మనకి ఇక్కడ మొంథా తుఫాన్ వచ్చింది. తుఫాన్లో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు సమర్థవంతంగా ఈ జిల్లాలో పనిచేసి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా సమర్థవంతంగా పనిచేశారు. అందరికీ ప్రభుత్వం తరఫున అభినందనలు కూడా తెలియచేయటం జరిగింది. దాదాపుగా పన్నెండున్నర వేల మందికి నాలుగు వందల అరవై ఒక్క పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చాం. దీనివల్ల ప్రాణ నష్టం బాగా తగ్గింది. ఎప్పుడూ ఏ ప్రభుత్వం ఇవ్వని విధంగా పునరావాస కేంద్రం నుంచి వెళ్ళేటప్పుడే ఒక వ్యక్తికి కానీ ఒక కుటుంబానికి కానీ మూడు వేల రూపాయలు, పాతిక వేలు పాతిక కేజీలు బియ్యం, నిత్యావసర సరుకులన్నీ కూడా పంపించాం. ఏదైతే ఈ జిల్లాలో, మిగతా జిల్లాలో అయితే ఎవరైతే బోటుండి వేటకెళ్ళలేదో వాళ్ళకి యాభై కేజీలు ఇచ్చారు. మన జిల్లాలో తీరం దాటింది కాబట్టి మత్స్యకారులందరికీ కూడా యాభై కేజీల చొప్పున బియ్యం, నిత్యావసర సరుకులు ఇచ్చాం. అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇక ఈ జిల్లా వ్యవసాయం, హార్టికల్చర్ ఎక్కువగా ఉంది కాబట్టి సమగ్రంగా సర్వే జరిపించాం. నిన్నటి వరకు సమయం ఇచ్చాం. ప్రతి గ్రామానికి, ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి ఇటు వ్యవసాయం కానీ, హార్టికల్చర్ కానీ, ఫిషరీస్ చెరువులు కానీ ఏవైతే మొన్న తుఫాన్లో నష్టం జరిగిందో అంచనాలన్నీ కూడా వేసి ప్రభుత్వానికి నిన్న సాయంత్రానికే సమర్పించారు. ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపించి వారి సహకారం కూడా తీసుకొని ఈరోజు నష్టపరిహారం ఇవ్వడానికి కూడా డెసిషన్ తీసుకున్నాం. నష్టపరిహారం కూడా గత ప్రభుత్వంలా కాకుండా ఈరోజు వరి ఉంది, హెక్టార్కి మొదట పన్నెండు వేల రూపాయలు ఉండేది. దాన్ని రెండు వేల పద్దెనిమిది తిత్లీలో హెక్టార్కి చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని నిర్ణయం చేశారు. దురదృష్టం కలిసి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై వేలు ఇరవై ఐదు వేలు చేయాలి, ఇరవై ఒక్క వేలు చేయాలి, కానీ పదిహేడు వేలకి తగ్గించారు. మళ్ళీ మొన్ననే విజయవాడలో వరదలు వచ్చేటప్పుడు పదిహేడు వేలు ఉన్నటువంటి వరికి హెక్టార్కి నష్టపరిహారం ఒకేసారి ఇరవై ఐదు వేలు చేశాం. ఈరోజు మొక్కజొన్నకు పెంచాం. మీ జిల్లాలో అరటి కూడా బాగా పోయింది.
అరటి ఒకప్పుడు పదిహేను వేలు ఉంటే ఇరవై ఐదు వేలు చేసాం. ఇప్పుడు ముప్పై ఐదు వేల రూపాయలు చేసి హెక్టార్కి అరటికి కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశాం. ఇది వీలైనంత తొందరగా శాంక్షన్ చేసి నష్టపరిహారం అంతా కూడా ఇవ్వడానికి డెసిషన్ తీసుకున్నాం. ఈ క్రాప్ కూడా ఫస్ట్ టైం ఈ రాష్ట్రంలో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఈ క్రాప్ కంప్లీట్ చేశాం. ఇంకొక ఐదు పర్సెంట్ ఉంది, అది కూడా రేపు పదకొండు వరకు టైం ఇచ్చి నూటికి నూరు శాతం ఈ రాష్ట్రం మొత్తం మీద ఈ క్రాప్ కూడా పూర్తి చేశాం. ఈ జిల్లాలో ఇంకా ప్రధానమైనటువంటి అంశం, ఆ రోజు ప్రభుత్వం రీసర్వే చేసింది. చాలా ఎక్కువగా రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏ సమస్య వచ్చినా ప్రధానమైనటువంటి సమస్య రెవెన్యూ సమస్య. రీసర్వే వల్ల ఏదో ఉన్న నాలుగు మందేకిపోయి కొన్న నాలుగు ఉన్నట్టుగా లేని సమస్యను క్రియేట్ చేశారు. ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, అధికారులు కానీ దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకే కలెక్టర్ గారికి స్పష్టంగా చెప్పాం, ప్రతి మండలంలో ఒక మూడు రెవెన్యూ గ్రామాలు తీసుకొని డీటెయిల్గా మళ్ళీ ఒకసారి సర్వే చేయమని చెప్పాం. ప్రతి వ్యక్తిని కలిసి వారి సమస్య విని ఆ మూడు గ్రామాల్లో మళ్ళీ రెవెన్యూ సమస్యలు లేకుండా శాశ్వతంగా పరిష్కారం చూపించమని చెప్పాం. అది కొంత ఆలస్యం అవుతుంది, ఒకేసారి అన్ని గ్రామాలు చేయాలంటే కష్టం. కనీసం ఫేజ్డ్ వన్గా చేసి ఒక ఆరు ఆరు మాసాలకైనా శాశ్వతంగా రెవెన్యూ సమస్యలు పరిష్కరించాలని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. అదేవిధంగా చాలామంది పేదవాళ్ళు చాలా రోజుల నుంచి ఇల్లు కట్టుకుని ఉన్నారు, లేకపోతే స్థలాలు లేకుండా ఆక్యుపై చేస్తున్నారు. ఏదైతే సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం వాటర్ బాడీస్ కాకుండా, ఎండోమెంట్స్ లేకుండా కాకుండా మిగతా ల్యాండ్స్లో ఎవరైతే ఇల్లు కట్టుకుని ఉన్నారో లేకపోతే ఆక్యుపై చేస్తున్నారో వాళ్ళందరికీ రెగ్యులేట్ చేసి ఇల్లు పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేయమని చెప్పాం. దాని లిస్టులు కూడా తయారు చేసే కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా రోడ్స్ అన్నీ కూడా చాలా వరకు ఈ జిల్లాలో ఏంటంటే మనం రోడ్స్ చేస్తే బాగా వీక్గా మట్టి ఉండడం వల్ల రోడ్స్ అన్నీ కూడా చెడిపోతున్నాయి. ఏదైనా కొత్తగా టెక్నాలజీ తీసుకురావడం లేకపోతే సిమెంట్ రోడ్లు వేయడం బాగుంటుందని ప్రజాప్రతినిధులు చెప్పారు. అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి అది కూడా మాట్లాడతాం. అతి ప్రధానమైనటువంటి సమస్య ఈ జిల్లాకి, ఈ జిల్లా కాదు ఉమ్మడి పశ్చిమ గోదావరికి, ఉమ్మడి తూర్పు గోదావరికి ప్రధానమైనటువంటి సమస్య మీకు కూడా గతంలో చెప్పాను. ఏదైతే గోదావరి డెల్టా కాలువలు, మొత్తం పూడికిపోయాయి. నేను గత రెండు రోజులు అప్పుడు తిరిగినప్పుడు కానీ, అంతకుముందు చూసినప్పుడు కానీ, టోటల్గా ఈ కాలువలు పూడుకుపోవడం వల్ల కొబ్బరి తోటలన్నీ నాశనం అయిపోతున్నాయి. వాటర్ డ్రైన్ కాక వరి వ్యవసాయాలన్నీ పోతున్నాయి. దీనికి గతంలో నేను చెప్పాను, సమగ్రంగా దీన్ని సర్వే చేసి ఎంత డబ్బైనా సరే ఒక ప్రాజెక్ట్ రూపంలో తీసుకొని ఈ రెండు జిల్లాల్లో మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా స్ట్రీమ్లైన్ చేయడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందులో భాగంగా ఒక పన్నెండు కోట్ల రూపాయలు ఓన్లీ సర్వేకే ఈ రెండు జిల్లాలకు శాంక్షన్ చేశాం. సర్వే కూడా ప్రారంభిస్తున్నారు. సర్వే ప్రారంభించిన తర్వాత ఆక్యుపేషన్స్ కానీ ఎంత డబ్బు ఖర్చు అవుతుందో ఒక ఎస్టిమేట్ చేస్తే దాన్ని కూడా ఒక ప్రాజెక్టులో తీసుకొని ఈ రెండు జిల్లాలు మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా బాగు చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. ఈ జిల్లాలో టిడ్కో ఇల్లు మీ అందరికీ తెలుసు. ఈరోజు అమలాపురం కానీ, రామచంద్రపురం కానీ, మండపేట కానీ బ్రహ్మాండంగా పేదవాడికి ఇల్లు ఇవ్వాలని నిర్ణయం చేసి కట్టాం. కొన్ని ఎయిటీ పర్సెంట్, నైంటీ పర్సెంట్, అదేవిధంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా అయ్యాయి. దురదృష్టం ఏంటంటే కళ్ళ ముందు ఇల్లు కనిపిస్తున్నాయి కానీ అందులో మనుషులు ఉండడానికి అవకాశం లేకుండా గత ఐదు సంవత్సరాలు ఇబ్బంది పెట్టారు. ఆ వ్యవస్థ అంతా పాడు చేశారు. మళ్ళీ ఇప్పుడు ఆ వ్యవస్థను గాడిలో పెట్టాం. మళ్ళీ ఏదైతే టిడ్కో ఇల్లు ఉన్నాయో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మళ్ళీ ఇచ్చాం. ఏవైతే ఇల్లు సగం లాగిపోయాయో అవన్నీ కూడా పూర్తి చేయమని చెప్పాం. టార్గెట్ మార్చి పెట్టుకున్నాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి టిడ్కో ఇళ్ళు అన్నీ కూడా మార్చిలోగా ఇల్లు పూర్తి చేయడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి మార్చిలో భారీ స్థాయిలో మళ్ళీ గృహప్రవేశాలు పెట్టి ఈ ఆరేడు సంవత్సరాల నుంచి పేదవాడు పడుతున్నటువంటి ఈ ప్రధాన సమస్యకి పరిష్కారం చూపించాం. ఈ జిల్లాలో టిడ్కో ఇళ్ళన్నీ పూర్తి చేసి మార్చిలో.